ఒక్క పరిశుద్ధ బైబిల్ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మంచి విషయాలు ఇక ఏ పుస్తకంలో లేవు.
బైబిల్ గ్రంథంలో మంచి విషయాలు ఉన్నాయా?
హండ్రెడ్కి థౌసండ్ పర్సెంట్, Thousand percent.
మొత్తం మంచి విషయాలే.
A few moments later.
ఆది కాండము పదకొండు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. తెరాహుకు ముగ్గురు కుమారులు, అబ్రహాము, నోవహు మరియు ఒక కుమార్తె సారాయి. ఇందులో హరాన్ అనేవాడికి ఒక కొడుకు, ఒక కూతురు మిల్కా. కూతురు మిల్కాని తన అన్న నాహోర్ పెళ్లి చేసుకుంటాడు. అంటే తన సొంత తమ్ముడు కూతురుని నోహార్ పెళ్లి చేసుకుంటాడు. ఆది కాండం పంతొమ్మిది అధ్యాయం ముప్పై నుంచి ముప్పై ఎనిమిది వరకు. తమ తండ్రికి ద్రాక్ష సారా తాగించి అతనితోనే ఇద్దరు కూతుళ్ళు ఒకరి తర్వాత ఒకరు సెక్స్ చేస్తారు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అలా వారు తమ తండ్రి లాట్ వల్ల గర్భవతులై ఇద్దరు కొడుకులను కనెను.
అది పరిశుద్ధ గ్రంథం అంటారు.
పది పరిశుద్ధ బైబిల్ గ్రంథం. ప్రపంచంలోనే పరిశుద్ధ గ్రంథం బైబిల్. చదివాక కూడా చెప్తున్నా.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నా?